Cut camera action.
ఇక్కడైతే మనం జ్యూస్ తాగుదాం రండి. హలో గాయస్, అంతా ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను ఆవకాడో అండ్ మ్యాంగో ఈ రెండింటికి పెళ్లి చేసి, అంటే రెండు మిక్స్ చేసి ఇమ్మన్నాను అనమాట. రెండు మిక్స్ చేసి జ్యూస్ ఇమ్మన్నాను. ఉత్త ఆవకాడో తాగాలంటే చప్పగా ఉంటుంది ఆవకాడో కొద్దిగా, కాకపోతే దాంట్లోకి మ్యాంగో మిక్స్ చేస్తే దాని టేస్ట్ మారిపోతుంది. ఆ తర్వాత రెండు మనం మిక్స్ చేసుకుని తాగితే బాగుంటుంది, టేస్ట్ చూడడానికి బాగుంటుంది అనమాట.
చిటికలే.
ఇదైతే రెండు మిక్స్ చేసి ఇమ్మన్నాను. ఫస్ట్లో దినార్నూస్ అన్నాడు. దినార్నూస్ లేదు ఏం లేదు, దినార్ గీరనైనా దినార్నూస్ వద్దు అన్నాను. మనము అడిగితే వాళ్ళు దినార్నూస్ అయినా తీసుకుంటాడు. నేను వచ్చి లేదు దినారే బాబు, అక్కడ రాసావు దినారు, మళ్ళీ ఎందుకు ఎక్స్ట్రా అడుగుతున్నావు అన్నాను. అదే దినార్కే ఇచ్చాడనమాట. ఇదైతే ఇక్కడ పనిచేసేవాడు మసిరివాడు ఉంది ఇట్లున్నాడు, అదో దినార్ ఇస్తున్నాడు, తీసుకున్నాడు. ఇక్కడైతే మనమైతే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. స్ట్రా ఏదైనా అక్కడ ఉంది తీసుకో అన్నాడు. ఆ స్ట్రా వచ్చి తీసుకున్నాడు, బ్లూ కలర్ స్ట్రా తీసుకున్నాడు అనమాట. ఇకపోతే మనమైతే ఇక్కడ మీరు చూస్తున్నది ఇది కువైట్లోని ఒక షాపింగ్ మాల్ అనమాట. షాపింగ్ మాల్, ఈ మాల్ పేరు వచ్చేసి సూకల్ వతియా అనమాట. సూకల్ వతియా అంటారు. ఇక్కడ అన్ని బంగారు షాపులు, బట్టల షాపులు, ప్లస్ వాచ్లు, చిన్న చిన్న షాపింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. జ్యూస్ అంగిలు కూడా మధ్య మధ్యలో షాపింగ్ చేసి అలసిపోయినప్పుడు ఈ విధంగా జ్యూస్ తాగొచ్చు అనమాట. జ్యూస్ అయితే ఏమైనా చెప్పుకోవాలి, నెక్స్ట్ లెవెల్,
ఎందుకంటే నోరు మూసుకోండి.
మాకు 50,000 ఇచ్చారు కాబట్టి.
చాలా బాగుంది జ్యూస్. ఇక్కడైతే మనము రాజ్ ప్లస్ జ్యువెలరీస్కి వచ్చాము. ఇక్కడ మా స్నేహితుడు సద్దాం గారిని మీరు కలవచ్చు. సద్దాం గారిని ఇప్పుడు చైన్ ఏదో చూపించమన్నాను, చైన్ తీసుకోవాలని చూపించమన్నాను, ఇది చైన్ కొనుక్కోవాలని చూపించమన్నాను అనమాట. ఈ చైన్ అయితే ఇది మొత్తము 50 గ్రాములు ఉందన్నమాట చైన్. ఇదైతే మీరు చూసినది 22 క్యారెట్స్ చైన్ అనమాట. 50 గ్రాములు ఉంది ఒక చైన్. రెండు చైన్లు కలిపి సుమారు 96 గ్రాములు ఉన్నాయి.
ప్రొసీడ్.
అంత మన ఇండియన్సే ఎక్కువ షాపింగ్కి అయితే వస్తారు. ఓన్లీ ఇండియన్స్ కోసమే ఇది షాపింగ్ మాల్ అనమాట. కువైట్ వాళ్ళు రాకూడదని కాదు, వాళ్ళు కూడా వస్తారు, కాకపోతే తక్కువ. మన వాళ్ళు 99 మంది ఉంటే వాళ్ళు ఒకరో ఎప్పుడో ఒకరో ఇద్దరో కనపడతారు, ఎక్కువగా రారు. వాళ్ళ షాపింగ్ మాల్స్ వేరే ఉంటాయి కువైట్ వాళ్ళకు, అక్కడికి వెళ్తారు. ఇక్కడ ఓన్లీ ఇండియన్స్, వేరే కంట్రీ వాళ్ళు, నేపాల్ వాళ్ళు, ప్లస్ ఫిలిపీను, శ్రీలంక లేదా తమిళనాడు, ఇట్లా మన ఇండియాలోనే చాలా ఉన్నాయి కదా, తమిళనాడు వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు, లేకపోతే ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. షాపులు అయితే అన్ని ప్రతి షాప్లోనూ తెలుగు వాళ్ళు పనిచేసే వాళ్ళు, స్టాఫ్ అంతా తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు అన్ని గాజులు ఇవి, ప్లస్
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
KAL ABCD ఏ ఇన్సలు కావాలంటే ఆ ఇన్సలు లాకర్ ఉందన్నమాట లవ్ సింబల్లో. ఇక్కడ ఉన్నవంతా మతాలు, అదే మతానికి సంబంధించింది, జీసస్, దేవుడు, ప్లస్ ఇది అన్నీ ఉంటాయన్నమాట. రకరకాల మతాలకు సంబంధించిన లాకెట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉంగరాలు అన్నీ ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ ఆ పక్క ఉన్నవి ఇవి నల్లల చైన్లు అంటారు కదా, అవి లచ్చ అంటారు కదా ఇంగ్లీష్లో, అరబీలో. అది అక్కడ కనపడేవన్నీ చైన్లు అన్నమాట.
ఇక్కడైతే ఉంగరాలు చాలా బాగుంటాయి, డిజైన్ కొత్త డిజైన్ బాగున్నాయి. చౌకరు కూడా బాగుంది. మొత్తం ఇక్కడ చూసినట్లయితే అన్ని long chains plus neck chain, choker, ఇవి కమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. రకరకాల డిజైన్లు అయితే మనకు కండ్లకు కనువిందు చేస్తాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది వచ్చేసి మొత్తము ఇది వడ్డానం అంటారు కదా, వడ్డానము 150 గ్రాములు ఉంది. ఇంకొకటి చూస్తే 120 గ్రాములు ఉంది. ఈ పక్క రైట్ సైడ్లో చూస్తున్నది 150 గ్రాములు, ఇటు పక్క ఉన్నది లెఫ్ట్ సైడ్లో ఉన్నది 120 అలా ఉంది గ్రామ్స్. చూసాను డిస్ప్లేలో పెట్టున్నారు మొత్తం. అక్కడ చౌకరు, ఇది హారం ఉంటుంది కదా, పూల్కాహార్ అంటారు, అది కూడా ఉంది. చూడండి మొత్తం అంతా మనకు బంగారు మయము, ప్రపంచం అంతా బంగారుమయం అన్నమాట. ప్రపంచంలో బంగారుకు ఎంత వాల్యూ ఉందంటే మనిషికి కూడా అంత వాల్యూ లేదు. ఒక మనిషి బంగారు వేసుకొని వెళ్తే పెళ్లిలో ఆ మనిషికి ఇచ్చే విలువ వేరుగా ఉంటుంది. బంగారు వేసుకోకుండా వెళ్తే ఆ మనిషికి ఇచ్చే విలువ వేరుగా ఉంటుందన్నమాట. ఇది చాలాసార్లు చూసే ఉంటారు మీరు, సహజం అది. ఎందుకంటే మనిషికి విలువ వేరు, మనిషి వేసుకున్న బంగారు వేసుకొని వస్తే ఆ మనిషికి విలువ ఇస్తారనమాట.
సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు?
అసలు బంగారం అనేది సంపదకు నిదర్శనం. చాలా దేశాలలో, ఏ ప్రపంచ దేశాలలో ఏ దేశంలో అయినా కూడా బంగారుకు ఉండే వాల్యూ అనేది ఒక రేంజ్లో ఉంటుంది.
జగమంతా నగలమయం,
సంపదను ఈ బంగారుతో కొలుస్తారనమాట. అసలు ఈ బంగారం ఎలా పుట్టిందంటే భూమి సూర్యుడు పుట్టడానికి ముందే చాలా వేల సంవత్సరాల, కోట్ల సంవత్సరాల క్రితమే ఇదనేది ఒక బంగారం అనేది ఒక కెమికల్ ద్వారా ఏర్పడింది అనమాట. చాలా ఈజీగా అయితే ఇది సృష్టించబడలేదు. దీని అటామిక్ నెంబర్ వచ్చి 79, దీని కెమికల్కి వచ్చి AU అని పిలుస్తారు. ఈ బంగారం అనేది ఎందుకు ఇంత వాల్యూ అనేది ప్రపంచంలో మీకు రోజు రోజుకు ఇది చాలా పూర్వకాలం నుంచి కూడా దీని రేటు పెరుగుతూనే రోజు రోజుకు పెరుగుతూనే ఉంది, కానీ తగ్గే సూచనలు అయితే అస్సలు కనపడవు. డిమాండ్ అనేది ఆ రకంగా ఉంది. సంవత్సరం సంవత్సరం దీని రేటు పెరుగుతూనే ఉంటుందన్నమాట. అది బంగారు వాల్యూ అట్లుంటుంది. Money is gold is money అనమాట.
ఈ జగమంతా గోల్డుమయం.
మన దగ్గర గోల్డ్ ఉంటే మనీ ఉన్నట్లే అనమాట. అక్కడ చూడండి వీడియో షూట్ చేస్తున్నాడు మన <laughs> చూసిన నేనే అక్కడ వీడియో షూట్ చేస్తున్నాను గాయస్. వీడియోకి అయితే లైక్ చేయండి. మనీ డబ్బు ఉంటే, సారీ బంగారం ఉంటే డబ్బు ఉన్నట్లే, బంగారం మన దగ్గర ఉంటే సంపద ఉన్నట్లే, బంగారం మన దగ్గర ఉంటే డబ్బు మన దగ్గర ఉన్నట్లే. ఎట్లా అంటే ఇప్పుడు అక్కడ చూడండి రేటు డిస్ప్లేలో వేశారు. 22 క్యారెట్ వచ్చేసి 22.3 మియాలు వేశారు. 21 క్యారెట్ 20.444 వేశారు అనమాట. ప్రతి అంగిల్లో ఇట్లా ఒక టీవీలో వాళ్ళ డిస్ప్లేలో రేట్ అనేది ఆన్లైన్ రేట్ అనేది డిస్ప్లేలో ప్లే చేస్తుంటారు అనమాట, లైవ్ అనమాట అది. ఇప్పుడు బంగారు ఎందుకు ఇంత వాల్యూ అనేది నేను చెప్తాను మీకు, నాకు తెలిసినంతలో నేను చెప్తాను. ఇప్పుడు బంగారు మన దగ్గర ఉంటే సంపద ఉన్నట్లే మన చేతిలో. ఇప్పుడు బంగారం, ఇప్పుడు డబ్బు ఏదన్నా అవసరం పడింది, ఏదన్నా ఫీజు కట్టాలి ఎవరికన్నా. ఇప్పుడు బీటెక్ ఎవరన్నా చదువుతున్నారు, ఇంట్లో ఎవరన్నా బీటెక్ చదువుతున్నారు, వాళ్ళకు మనము అడ్మిషన్ ఫీజు ఇవి అవి కట్టాలి. సమయానికి మనకు ఏదన్నా అమ్ముడు పోయేది, ఏదన్నా పొలం అమ్ముడు పోవాలన్నా ఏదన్నా అమ్ముడు పోవాలన్నా డబ్బులు రాలేదు. అప్పుడు మన చేతిలో ఎమర్జెన్సీ అమౌంట్గా ఏది ఉంటుంది? బంగారం ఏదన్నా మన దగ్గర ఉంటే అది ఎమర్జెన్సీ అమౌంట్గా మనకు స్పేర్గా మనకు పనికి వస్తుంది అనమాట. ఆ బంగారం అనేది బ్యాంకులో పెడితే బంగారంగా ఏ బ్యాంకులో అయినా కూడా నీకు అమౌంట్ అనేది ఈజీగా ఇస్తారనమాట. అమౌంట్ నీకు నీ దగ్గర ఉండే బంగారాన్ని బట్టి గ్రాముకు 5,000 కూడా ఇస్తారు ఇప్పుడు ఇంటి దగ్గర, ఇది ఇండియాలో. కువైట్లో అయితే ఇవాళ గోల్డ్ రేట్ అయితే భయంకరంగా ఉంది. గోల్డ్ రేట్ అయితే ఈరోజు 22 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చేసి 22 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చేసి 22 దినార్ల 300 ఫీల్స్గా ఉందన్నమాట కువైట్ దినార్లో. అదేవిధంగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ధర 24 క్యారెట్ల బంగారం చూసినట్లయితే 23 దినార్ల 365 ఫీల్స్గా ఉంది. ఇది వచ్చేసి మనము మొత్తము గోల్డ్ రేట్ అనేది దాదాపు ఒక వారం నుంచి పెరుగుతూ తగ్గుతూ అలా అలా ఉందన్నమాట. ఇంకా చాలా చాలా రేటు ఉండేది వారం వారం క్రితం అయితే. ఇప్పుడు కొద్దిగా స్వల్పంగా తగ్గినట్లుగా అనిపించింది. కానీ మళ్ళీ నిన్నటికి ఈ రోజుకి మళ్ళీ ఒక సుమారుగా ఒక 70-80 రూపాయలు మళ్ళీ పెరిగిందనమాట. అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉన్నాయి. స్వల్పంగా ఒక పదిలంగా అయితే రేట్ అయితే ఒక కాన్స్టెంట్ రేట్ అయితే లేదు, పెరుగుతూ తగ్గుతూ అలా అలా ఆడుతుంది అనమాట. ఒక 100 రూపాయలు ఇట్లో అట్లో అయితే ఉంది కువైట్లో అయితే బంగారు రేటు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 22 క్యారెట్ల బంగారం ధర 22 దినార్ల 300 ఫీల్స్గా ఉంది. కువైట్లో విత్ మేకింగ్ చూసినట్లయితే మనకు బంగారం ధర ఒక గ్రాముకు ఒక దినార్ వేస్తారు. అంటే 270 రూపాయలు ఇండియన్ రూపీస్ ఒక గ్రాముకు మేకింగ్ అయితే వేస్తారన్నమాట, 270 రూపాయలు. కువైట్లో విత్ మేకింగ్ అనేది 6,270 రూపాయలు పడుతుంది. ఒక గ్రామ్ తీసుకోవాలంటే 6,270 రూపాయలు ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసినట్లయితే 6,270 రూపాయలు అవుతుంది. ఒక గ్రామ్ బంగారు కువైట్లో తీసుకోవాలంటే విత్ మేకింగ్ అనమాట, కూలీతో సహా చెప్తున్నాను, 6,270 రూపాయలు. అదేవిధంగా కువైట్లో కాకుండా మనము ఇండియాలో విత్ మేకింగ్ ఎంత పడుతుందని మనము ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాము. కువైట్లో అయితే 6,270 రూపాయలు అయితే ఇండియాలో అయితే 7,500 రూపాయలు పడుతుందంట విత్ మేకింగ్. KDM 916 బంగారు తీసుకోవాలంటే ఇండియాలో 7,500 రూపాయలు విత్ మేకింగ్ పడుతుందని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అప్పటికి ఇండియాకు కువైట్కు వ్యత్యాసం డిఫరెన్స్ ఎంత ఉందంటే 1,270 రూపాయలు అయితే మనకు 1,230 రూపాయలు, సారీ 1,230 రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉంది ఇండియాకు కువైట్కు గోల్డ్ అనమాట. ఒక గ్రామ్ గోల్డ్ ఇండియాలోనే ఎక్కువ రేటు ఉందన్నమాట. ఇండియాలో జిఎస్టీ ఇవి అవి ఉంటాయి కాబట్టి ఎక్కువ రేటు ఉంటుంది, అందులో ఆశ్చర్యపోనవసరం లేదు. కువైట్లో అయితే జిఎస్టీ ఉండదు కాబట్టి ఇక్కడ బంగారం ధర తక్కువ రేటు ఉంటుంది. ఇండియాతో పోల్చినప్పటికీ ఇక్కడ 1,230 రూపాయలు తక్కువ రేట్లో 6,270 రూపాయలకే ఒక గ్రాము 22 క్యారెట్ అయితే కువైట్లో అయితే వస్తుంది. ఇండియాలో అయితే 1230 రూపాయలు ఎక్కువగా ఉందన్నమాట. మొత్తం మీద 7,500 రూపాయలు ఇండియాలో అయితే పడుతుంది ఒక గ్రామ్ మీద. అదేవిధంగా గాయస్, కువైట్లో దినార్ రేటు చూసినట్లయితే మనీ ఎక్స్చేంజ్ రేటు ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో 270 రూపాయల అర్ధ రూపాయి ఉంటుందన్నమాట. ఒక రూపాయి ఒక 20 పైసలు ఇట్లో అటో ఉంటుందన్నమాట. చాలా కాలం నుంచి 270 రూపాయల్లో అయితే అలాగే కాన్స్టెంట్గా ఉందన్నమాట. ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో 270 రూపాయలు కాన్స్టెంట్గా అయితే ఉంది. దానిపైన అర్ధ రూపాయి ఇట్లో అట్లో ఉంటుందన్నమాట. అంటే ఇది గైస్, ఇది మొత్తానికైతే ఇది 1 లక్ష రూపాయలు ఇంటికి పంపించాలంటే కువైట్ నుంచి 370 దినార్లు చెల్లించినట్లయితే, అక్కడ కువైట్ బ్యాంక్లో 370 దినార్లు చెల్లించినట్లయితే మనకు 1 లక్ష రూపాయలు అయితే మనకి ఇండియా అకౌంట్లో అయితే వేస్తారు. ఇవాళ వీడియో అయితే ఇంతే గైస్. వీడియోకి అయితే లైక్ చేయండి. Thanks for watching. జై హింద్. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye.